నమస్తే అండి. నేను ఇప్పుడు Celebrities Collections నుంచి ఖాదీ కాటన్ శారీస్ చూపిస్తున్నాను. ఈ sarees అన్నీ కూడా చాలా మంచి ఐటము. ఈ ఖాదీ చాలా చక్కగా వచ్చిన ఖాదీ అన్నమాట. ఇలా వస్తుంది ఖాదీ, చాలా చిక్కగా చక్కగా చేసిన నేత అన్నమాట. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ sarees. దీనికి పళ్ళు ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్ sarees. చీర ఇలా ప్లెయిన్గా వస్తుంది, బ్లౌజ్ కూడా ప్లెయినే వస్తుంది. ఈ బ్లౌజ్తో పాటు ఇంకో బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ బ్లౌజ్ ఒకటి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కేవలం పెద్దవాళ్ళ చీరలు కాదు, చిన్నవాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఈ క్లాత్ కూడా, శారీ కూడా డబుల్ నేతలో ఉందన్నమాట. ఇదంతా కూడా డ్యూయల్ నేత, టూ కలర్స్తో వచ్చిన నేత అన్నమాట. చాలా బాగుంది. ఏ చీర అయినా ఐదు వందల అరవై రూపాయలు. పెద్దవాళ్ళకి బాగుంటాయి, చిన్నవాళ్ళకి కూడా చాలా బాగుంటాయి. With blouse sarees. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఈ శారీ కూడా కల్నేత చీరే. చీర ఇలా ఉంటుంది, ప్లెయిన్లో వస్తుంది. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ sarees. ఏ చీర అయినా ఐదు వందల అరవై రూపాయలు. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది మంచి గ్రీన్ కలర్ శారీ. దీని పళ్ళు ఇలా వస్తుంది, చీర ఇలా వస్తుంది. ఇది నావీ బ్లూ కలర్ శారీ. దీని పళ్ళు ఇలా వస్తుంది.
ఇది శారీ కలర్. అన్నీ కూడా కల్నేత చీరలే. ప్రతి చీరకి ఇలా టజల్స్ వస్తాయి. అన్నీ కూడా విత్ బ్లౌజ్ sarees. ఇదో మెరూన్ శారీ, దీని పళ్ళు ఇలా వస్తుంది. శారీ కలర్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, వీటన్నింటికి కూడా బ్లౌజెస్ వస్తాయి. చీరలన్నీ కూడా ఆరు మీటర్లు ఉంటాయి. ఈ శారీ పళ్ళు ఇలా వచ్చింది. ఇవి వేసవిలో చాలా చల్లగా ఉంటాయి, వింటర్లో చాలా వెచ్చగా ఉంటాయి. ఖాదీ కాటన్ శారీస్ ఇవన్నీ కూడా. హ్యాండ్లూమ్ sarees ఐదు వందల అరవై రూపాయలు. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. దీని పళ్ళు ఇలా వస్తుంది. చీరలో కలనేత మీకు అర్థమవుతుంది అనుకుంటాను. చీర ఇలా వస్తుంది. అన్ని చీరలకి కూడా బ్లౌజ్ వస్తుంది. సమ్మర్లో కానివ్వండి, వింటర్లో కానివ్వండి, చాలా కంఫర్టబుల్గా ఉండే sarees ఇవన్నీ కూడా. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఈ చీర కలర్ ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా కలనేత చీరలు, చాలా మెత్తటి చీరలు. వీటికి ఏటికి కూడా గంజి అవసరం లేదు, యాజ్ it ఈజ్గా కట్టుకోవచ్చు. ఇది రెడ్ కలర్ శారీ. ఏదైనా ఐదు వందల అరవై రూపాయలు మాత్రమే. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది శారీ కలర్.
ఇదో కలరు, దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది శారీ కలరు. చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి నాకు పంపిస్తే నేను మీకు బిల్లేసి పంపిస్తాను. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. మళ్ళీ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే.